డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
హెవీ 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 కాంపిటీషన్ అండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం.
ఆహా! ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. గుమ్మన జయరాం గారి కట్ట 50,000 రూపాయలు. 5 కట్టల వరదాటి గారు. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న మేడా వంశీరెడ్డి గారు, చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు ఎడ్ల జత కన్నా 11 సెకండ్ల వెనకబడి ఉన్నారు.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి తర్వాత చూడండి.
ఆహా!
Thank you.
వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, బి రంగాపురం, ప్యాపిలి మండలం, జిల్లా నంద్యాల జిల్లా అండ్ కమాండ్స్ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో MGVR Bose Mintur Indrasena Reddy గారు, గోర్లగుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలండి.
Thank you bro share నెక్స్ట్ జత కాంపిటీషన్లోనే కాంపిటీషన్ అండి. Heavy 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 competition. Juturu Ramakrishna Reddy గారు,
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! మొదటి స్థానానికి 12 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. పోరాడాలా? ఆహా! ఆహా!
జూటూరు రామకృష్ణారెడ్డి గారు, కంబైన్స్ గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారండి. ఆ తదుపరి 15వ Heavy competition.
ఆహా! కేకలేయాలా? రావాలా? జనాల్లో స్పందన, విజల్స్, కేకలు.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత 4 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 14 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా! వరదాడి గారు పక్కాల యాక్సిడెంట్ సైలెన్సర్లో నిప్పులు రావాలనక.
అక్కంపల్లి ఇంద్రారెడ్డి గారు హాయ్ అండి. Thank you, thank you for coming live.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా!
లైవ్లోకి వచ్చేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి ఇంద్రారెడ్డి అన్న గారు, అలాగే షేక్ నజీర్ గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. గట్టిగా కేకలు మీరు పరమాన్నం అడుగుంది, కేకలే చప్పట్లు కొడితే చివరికి గట్టిగా కేకలు. కేవలం 3 సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా, పోరాడాలా, చివరి సెకండ్ వరకు అవకాశం ఉన్నది. ఆహా, ఆహాహాహాహా. పోరాడాలా, గుమ్మనూరు జయరాం గారి కట్ట, పిండి కట్టలు, 5 కట్టలు.
నాగమహి గారు hi hi bro, thank you, thank you for coming live. లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. చూస్తున్న
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని, సారీ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర మల్టీ ప్రేక్షకుల అధినేత వెంకట్రాముడు గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఆహా, 50,000 రూపాయలు, 5 కట్టలు, 5 పిండి కట్టలు, కట్ట కట్ట కట్ట. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషాగా లేదు పోటీ. వెనకనే ఉన్నారు మళ్ళా కాంపిటీషన్. ఆహా ఆహా
నల్లప్ప యాదవ్ గారు హాయ్ అండి, విన్నాను బ్రో.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
మంచి ప్రదర్శన ఇస్తున్నాయి గిత్తలు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పబోయిన బిత్తిరి సత్తి వార్తలు చెప్తున్నా. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 15 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషాగా లేదు వాళ్ళ పోటీ.
Next heavy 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 competition.
గౌరవ ఇటుకల బట్టి రఫీ గారు దయచేసి లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు ఇటుకల బట్టి రఫీ గారు కోర్టులోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని. ఆహా, తొట్టు తొట్టు తొట్టు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 7 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. కాస్త మెజార్టీ తగ్గింది రౌండ్లు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. తొక్కాలా ఎక్సలేటర్ తొక్కాలా. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా,
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి పేరు పేరున. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడాల్సిందిగా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా, 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలైన చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా స్పందన, కేకలు. ఆ, హా, హా. మీ నుంచి గట్టిగా విజిల్స్, కేకలు, చప్పట్లు వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే మాకు లైలాన్ దుప్పట్లు. ఆహా! ఆహా,
నాగమహి గారు, ఎస్ బ్రో, లైక్స్ కొట్టమని చెప్పండి బ్రో. మంచి కాంపిటీషన్ జత.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ రౌండ్లో మొదటి స్థానానికి. మీలో కరెంటు భాస్కరా చెప్పమంటారా? పసలేదు చెప్పాలా? 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బబ్లు దాటింది మెజార్టీ. ఆహా! వరదారెడ్డి గారు, 50,000 రూపాయలు, ఐదు కట్టలు, కట్ట, కట్ట, కట్ట.
MNY bulls, hi bro, thank you.
ఆహా!
హాయ్. రుద్రవరం హుస్సేన్ గారు, హాయ్ అండి. ప్రజెంట్ ఫస్ట్లో వచ్చేసి
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
కంబైన్డ్ జతగా మేడా వంశీ గారు అండ్ కంబైన్స్, గుర్తులే రాలేదు బ్రో పేరు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
విద్యా
3002, సారీ, 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు. అటు వెళ్ళినప్పుడు 11, ఈ రౌండ్ 12వ రౌండ్ అండి. 13 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 26 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
నా, ఓనా, నా, ఓనా, కొంచెం సైడ్ నా.
ఆహా!
కేకలేయాలా, చప్పట్లు, విజిల్స్, కేకలు.
జూనియర్ ధీర 13వ నెంబర్ అండి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 32 సెకండ్లు. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు 2 సెకండ్ల మెజార్టీ పెరుగుతా పోతుంది. మళ్ళీ వచ్చే రౌండ్ 14వ రౌండ్ పోరాటం చేయాలి మరి. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఆహాహాహాహా. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్లో మొదటి స్థానానికి 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో సిద్ధప్ప, కాపు కాసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరులో, పొంగుకొస్తున్న కడపల్లో, కత్తిపడిన అనంతపురంలో ఎగేసుకొస్తున్నారు. ఎండ నడినెత్తినెక్కే లోపల కొడుకుల్ని నరికి భూమికి ఎరవేసిపోదాం. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? వరదారెడ్డి అంటే ఫైర్. ఆహా, తొక్కల వరదారెడ్డి గారు వెనకున్నారు మహానుభావులు. ఆహా,
వెంకటేష్ చౌదరి గారు హాయ్ అండి. Thank you for coming live and comment.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 15వ రౌండ్లో మొదటి స్థానానికి 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా, చివరి సెకండ్ వరకు మరి. ఆహా, సరే గట్టిగా కేకలు వస్తే చివరికి వెళ్ళిపోతాయి కేకలు. మీ చప్పట్లే మాకు లైలాన్ దుప్పట్లు. ఆహా ఆహాహా, ఏమయ్యా గట్టిగా కేకలు, నా చివరికి వెళ్ళిపోతాయి గట్టిగా కేకలు.
జి విజయ్ గారు హాయ్ అండి. Hi, thank you for coming live. Hi bro.
ఆహా
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
ఆహాహాహాహా, పోరాడాలా వెనక మంచి మంచి కాంపిటీషన్ ఎదురున్నాయి. 50,000 రూపాయలు నీవే అనుకోవద్దు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 17 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16వ రౌండ్లో 52 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 179 అడుగుల 4.5 అంగుళం లాగితే 50,000 రూపాయలు గుమ్మనూరు జయరాం గారి 5 కట్టల మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. ఆహా ఆహాహాహాహా, కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? ఇంకా వాడా 50,000 రూపాయలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ కావాలన్నా ఇంకా పోవాలా, ఇంకా పోవాలా? వరదాటి గారు ఇంకా పోవాలా, మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా చప్పట్లు. 17వ రౌండ్ సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 17వ రౌండ్ 19 నిమిషాలుగా పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని. వల్లాడి గారు 50,000 రూపాయలు మీరే అనుకోద్దు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వెనక రామకృష్ణారెడ్డి గారు, కమాండ్ శేఖనాథ్ రెడ్డి గారు ఉన్నారు. సరేనా? ఆహా, గట్టిగా కేకలేనా, ఆ చోరికలు పోతాయి కేకలు. ఆహా, మీ చప్పట్లు మాకు లైలాన్ దుప్పట్లు. సమయం 30 సెకండ్లు. ఆహా, కేక 20 సెకండ్లు, గట్టిగా కేకలండి.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమయ్యా ఎనర్జీ లేదా?
లైక్ లైక్
10 సెకండ్లు,
ప్రదర్శన ఇచ్చేటప్పుడు వెళ్ళే ముందు లైక్ చేసి వెళ్ళండి.
5 సెకండ్లు
నెక్స్ట్ హెవీ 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 కాంపిటీషన్ జత.
పూర్తయినది. మంచి పోరాటం కొనసాగించాయి జత. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాడయా.
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత అండి. కర్ణ అండ్ అధీరా, జూటూరు రామకృష్ణారెడ్డి గారు కంబైండ్ గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారి జత రాబోతుంది 9వ నెంబర్గా. ఆ తదుపరి 13వ నెంబర్ కాంపిటీషన్, ఆ తదుపరి 15వ number heavy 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 competition Boreddy Keshavareddy గారు పెద్దకొట్టాల వారు 15వ నెంబర్. ఈ 15వ నెంబర్కి నెక్స్ట్ వచ్చే 9వ నెంబర్కి హోరా హోరీ ఉంటుందండి పోటీ. చూస్తూనే ఉండండి Chakri bulls YouTube channel. Thank you, thank you for watching. Nag Mahi గారు హాయ్ బ్రో, తిన్నాను బ్రో, మీరందరూ తిన్నారా?
డ్రాలో 8వ నెంబర్ అండి. బండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18వ రౌండ్లో 183 అడుగులు అనగా 4433 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మంచి పోరాటమే కొనసాగించాయి జత. మరి వచ్చే జత కూడా మంచి కాంపిటీషనే. నాకు తెలిసి 14వ నెంబర్ మంచి కాంపిటీషనే. నాకు తెలిసి చివరి జత 15వ జత కూడా మంచి కాంపిటీషన్ అండి. చక్కటి సారథ్యం వహించినండి యజమాని కూడా అతనే, పగ్గాల చేతబట్టి సారథ్యం వహించినటువంటి వరదారెడ్డి గారు. శ్రీ చేతూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చేతూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. అదురా కర్ణాటక జత బయలుదేరి రావాలా?
అది వైట్.